పక్క పక్కన ఇచ్చేసారనమాట. ఈ విధంగా 2 rupees coin అయితే ఒకటి ఉంది. వెనక అయితే చూడొచ్చు లూయిస్ బ్రెయిలీ లిపి మనం అయితే చూడొచ్చు కదా, అందులో యొక్క లిపి అది. దీన్ని చదవడానికి వీలుగా ఇక్కడ డాట్స్ ఇచ్చారు. ఈ డాట్స్ ని ఇలా దీన్ని చదవడానికి వీలుగా ఇక్కడ డాట్స్ ఇచ్చారు. ఈ డాట్స్ ని ఇలా అందులో కోసం అయితే ఇలా ఒక లిపిని తయారు చేయడం జరిగింది. ద్వారా వాళ్ళు అయితే చదువుతుంటారు. లూయిస్ బ్రెయిలీ అనమాట ఇతను అంధుడు. Hi friends, welcome back to RK Creations. So ఈ వీడియోలో అయితే నా దగ్గర ఉన్న పాత కాయిన్స్ అన్ని అయితే మీకు చూపిస్తాను. పాత కాయిన్స్ నుండి ప్రజెంట్ అప్డేటెడ్ కాయిన్స్ వరకు అయితే మీరు చూడొచ్చు. ఇందులో ఇప్పుడు ఒక్కొక్క కాయిన్ గురించి అయితే మనం తెలుసుకుందాము. ఇక్కడ చూడొచ్చు మనం 3 పైసా, ఇది ఓన్లీ జస్ట్ 3 పైసా కాయిన్ ఇది. ఇదైతే చాలా పాతకాలపు కాయిన్. 90s kids అయితే ఇది యూజ్ చేసి ఉంటారు. దీంతో అయితే చాలా వరకు కొంతమంది అయితే షాపింగ్ చేసి ఉండొచ్చు. సో అలా దీన్ని యూజ్ చేసిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో చేయండి, కామెంట్ చేయండి. అదే విధంగా చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి మనకి 5 పైసా. ఇది కూడా 90s kids వాడింది. ఇది 94లో రిలీజ్ అయిన కాయిన్, 5 పైసా కాయిన్ ఇది చూడవచ్చు. నెక్స్ట్ వచ్చేసి 25 పైసలు, 25 పైసలు వచ్చిన సిల్వర్ కాయిన్ ఇది కూడా 25 పైసా, ఇది 25 పైసల కాయిన్. దీని తర్వాత అయితే మనకి 50 పైసలు ఉంది కదా, ఇలాంటి 50 పైసలు అయితే రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఈ విధంగా 50 పైసలు అయితే వచ్చింది చూడొచ్చు. ఇది 1985లో వచ్చిన 50 పైసలు. సో ఈ విధంగా తర్వాత మనకి ఇలా ఈ విధంగా సిల్వర్ 50 పైసా అంటే మనం అయితే atana అంటాము, atana అంటాం కదా. సో atana, pavala, ఇది 5 పైసలు, 3 పైసలు ఆ విధంగా. సో వీటిని అయితే మనం 90 కిడ్స్ అందరు యూజ్ చేసి ఉంటారు. సో ఈ విధంగా ఆటానాలు వచ్చిన తర్వాత నెక్స్ట్ అయితే 1 రూపీ కాయిన్ ఇలా వచ్చింది అనమాట. సో ఇది ఫస్ట్ వచ్చిన 1 రూపీ కాయిన్ 1985లో ఉన్న కాయిన్ ఇది, మనం యూజ్ చేసిన కాయిన్ ఇది, ఇప్పటికి కూడా నడుస్తున్నాయి. ఈ కాయిన్ తర్వాత అయితే ఇలాంటి సిల్వర్ కాయిన్ వచ్చింది. ఈ సిల్వర్ కాయిన్ 2002లో రిలీజ్ చేశారు. తర్వాత అయితే ఇక్కడ చూడొచ్చు ఫింగర్ బొటన వేలితో ఇలా చూపిస్తున్నటువంటి సింబల్ అయితే ఉంది 1 రూపీ. ఈ 1 రూపీ వచ్చింది. తర్వాత ఇక్కడ చూడొచ్చు మళ్ళీ ఇది కూడా ఒక సిల్వర్ కాయిన్. ఇది ఒక టైప్ ఆఫ్ కాయిన్ కూడా రిలీజ్ చేశారు RBI వాళ్ళు. దీని వెనకాల అయితే మనకి టైగర్ సింబల్ కూడా ఉంటుంది, చూసారు కదా, రిజర్వ్ బ్యాంక్ సింబల్ ఇది. ఈ 1 రూపీ కాయిన్ మరి చిన్నగా అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న 1 రూపీ కాయిన్స్ అయితే ఇలాగే ఉన్నాయి. ఇది చూస్తే atana సైజ్ లోనే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చే 1 రూపీ కాయిన్స్ atana సైజ్ లో వస్తున్నాయి అనమాట, చాలా చిన్నగా వస్తున్నాయి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనము 2 rupees coins, ఇది old 2 rupees coin, old 2 rupees coin. దీని బ్యాక్ సైడ్ చూద్దాము. ఇక్కడ అయితే ఇండియా మ్యాప్ ఉంది, మధ్యలో ఇండియన్ ఫ్లాగ్ వచ్చేసి ఉన్నది. ఇక్కడ చూస్తే ఇది 2002లో రిలీజ్ చేసిన కాయిన్ ఇది. నెక్స్ట్ ఈ కాయిన్ తర్వాత మనకి సిల్వర్ కాయిన్స్ వచ్చాయి. ఈ సిల్వర్ కాయిన్ చూడొచ్చు, దీని మీద 4 సింహాలు అంటే 3 సింహాలు, ఇక్కడ సత్యమే, ఇక్కడ 2 rupees సింబల్ ఉంది సిల్వర్ కాయిన్ కి. బ్యాక్ సైడ్ అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ సింబల్ ఉన్నదన్నమాట. ఇక్కడ సింహం నెక్స్ట్ వచ్చేసి 2 rupees ఇలా వచ్చేసింది. ఇక్కడేమో ఓన్లీ ఇక్కడ 3 సింహాలు పైన ఇచ్చేసి కిందనేమో 2 rupees అని ఇచ్చిండు. ఇక్కడేమో ప్రజెంట్ ఇది ట్రెండింగ్ లో అయితే నడుస్తున్నది. ఈ కాయిన్ అయితే ప్రజెంట్ మనం యూజ్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి 5 rupees coins అయితే చాలా ఉన్నాయి. స్టార్టింగ్ లో వచ్చిన 5 rupees కాయిన్ ఇది అన్నిటికంటే ముందు వచ్చింది అనుకుంటా. నా దగ్గర ఉన్న వాటికైతే కలెక్ట్ చేశాను. ఇది చూస్తే 1919 to 1994 అని ఇచ్చారు. ఇక్కడ వరల్డ్ ఆఫ్ వర్క్ ఇలాంటి కాయిన్స్ అయితే మనం ఎక్కువగా యూజ్ చేశాము. ఈ కాయిన్ ఎక్కువగా యూజ్ చేసి ఉంటాం మనము. ఆ తర్వాత అయితే ఇలా గోల్డ్ కలర్ లో వచ్చాయి చాలా వరకు కాయిన్స్. ఈ గోల్డ్ కలర్ కాయిన్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. చాలా టైప్ ఆఫ్ ఇక్కడ 5 rupees ఉంది కదా, రూపాయి అనేది 5 ఇచ్చాడు. ఇక్కడేమో ఓన్లీ 5 rupees ఇచ్చాడు. ఇక్కడ అయితే ఇది ఒక టైప్ 5 rupees మనకి చూడొచ్చు. తర్వాత ఇక్కడ ఒక టైప్ ఆఫ్ 5 rupees. ఈ గోల్డ్ కలర్ లో అయితే చాలా టైప్స్ ఇచ్చారనమాట. గవర్నమెంట్ వాళ్ళు 5 rupees అయితే చాలా టైప్స్ ఆఫ్ కాయిన్స్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఇలా సిల్వర్ కాయిన్ వచ్చింది. సిల్వర్ కాయిన్స్ లో కూడా నా దగ్గర అయితే 3 టైప్స్ సిల్వర్ కాయిన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మనం. ఈ కాయిన్ చూసినట్లయితే దండి మార్చ్ 75 ఇయర్స్ అయింది కదా. దండి మార్చ్ చేసేసి దండి సత్యాగ్రహం అంటాం కదా. సో ఈ దండి సత్యాగ్రహం గాంధీ గారు చేసినప్పుడు ఇప్పటికి ఈ కాయిన్ రిలీజ్ చేసినప్పటికి 75 ఇయర్స్ అయింది. సో దానికి గుర్తుగా ఈ కాయిన్ అయితే రిలీజ్ చేశారు. కాయిన్స్ అయితే ప్రజెంట్ సో చూడొచ్చు మనం. ఇవి 5 rupees. సో ఈ కలెక్షన్స్ 5 rupees అయితే టైప్స్ ఆఫ్ చూడొచ్చు మనం. 4 to 8 10 coins ఉన్నాయి ఇక్కడ 5 rupees. మీరు చూసినట్లయితే ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క టైప్ లో ఉంది. నెక్స్ట్ మనం లాస్ట్ గా చూస్తే ఇది 20 rupees కాయిన్. ఇది వచ్చేసి ఇది ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా 75 ఇయర్స్ అయింది కదా మనకి ఇండిపెండెన్స్ వచ్చి. సో దానిలో భాగంగా ఈ యొక్క కాయిన్ అయితే రిలీజ్ చేశారు, 20 rupees కాయిన్. ఇది చూశారుగా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నా దగ్గర ఉన్న డిఫరెంట్ కాయిన్స్ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.